కొత్తగా చేయడం ఒక ఆర్ట్. కొన్ని క్రియేటివ్ ఆలోచనలు రీచ్ను పూర్తిగా మార్చేస్తాయి. అయితే అవే ఆలోచనలు మూసకట్టుగా ఫాలో అయితే జనాలకు బోర్ కొడతాయి. ఇలా ఎప్పటికప్పుడు పబ్లిసిటీని కొత్తగా డిజైన్ చేయడంలో రాజమౌళి రూటు వేరు. టాలీవుడ్ని రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పాన్ ఇండియా స్థాయికి పట్టుకెళ్లారు దర్శకధీరుడు రాజమౌళి. భారీ బడ్జెట్తో నిర్మించిన బాహుబలి మూవీ ప్రమోషన్స్ కూడా జక్కన్న అంతే భారీగా నిర్వహించారు. ఏదో ఒక వినూత్న పద్ధతిలో ప్రేక్షకుడి అటెన్షన్ను మూవీ వైపు తీసుకొచ్చే సత్తా జక్కన్న సొంతం. ఆయన మొదటి ఎనిమిది సినిమాల వరకు కూడా ఎలాంటి స్ట్రాటజీని ఫాలో కాలేదు. జనరల్గా అన్ని సినిమాలకు ఎలాంటి పబ్లిసిటీ వాడతారో దాన్నే ఫాలో అయ్యారు. అయితే బాహుబలిని తెరకెక్కించిన తర్వాత దానిని పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేయాలని అనుకున్నప్పుడు రాజమౌళి తనలోని ప్రమోటర్ను మేల్కొలుపుతారు. ప్రభాస్, రానాలను తీసుకుని అన్ని నగరాలకు తిరిగాడు. బాహుబలి మూవీకి బాలీవుడ్లో బడా ప్రొడ్యూసర్ కరణ్ జోహార్తో టైఅప్ అయ్యారు. సో బాలీవుడ్లో బాహుబలికి కావాల్సినంత ప్రమోషన్ దక్కింది. కపిల్ శర్మ షోస్తో పాటు రాజమౌళి, ప్రభాస్, రానా పాల్గొన్న పలు ఇంటర్వ్యూలు ఆడియన్స్ను అలరించాయి. వాళ్ళని థియేటర్కు రప్పించాయి. ట్రిపుల్ ఆర్ మూవీ అయితే ఒకే ఒక్క ఫోటోతో రెండు తెలుగు రాష్ట్రాలను షేక్ చేశారు. తారక్, చరణ్తో కలిసి దిగిన క్యాజువల్ ఫోటోని పోస్ట్ చేసి ఇద్దరి ఫ్యాన్స్ అటెన్షన్ను తన వైపు తిప్పుకున్నాడు. ఇక ప్రమోషన్స్లో భాగంగా రామ్ చరణ్, తారక్తో కలిసి రాజమౌళి ఇచ్చిన ఇంటర్వ్యూలు ఇప్పటికీ టాలీవుడ్ అభిమానిని ఆకట్టుకుంటూనే ఉంటాయి. ట్రిపుల్ ఆర్ రిలీజ్ అయ్యి ఏడాది గడిచిన తర్వాత కూడా రాజమౌళి ఏదో ఒక సందర్భంలో ట్రిపుల్ ఆర్ని ప్రమోట్ చేస్తూనే వచ్చాడు. ఇక నాటు నాటు సాంగ్కు ఆస్కార్ రావడానికి కూడా జక్కన్న ప్రమోషన్సే కారణమని చెప్పడం అతిశయోక్తి కాదు. తన ప్రమోషన్స్ మ్యాజిక్తో అటు హాలీవుడ్లోనూ ట్రిపుల్ ఆర్ మూవీకి ఫుల్ క్రేజ్ తీసుకొచ్చాడు. అయితే మూవీ తెరకెక్కించడానికి ఏళ్లకు తరబడి టైం తీసుకునే జక్కన్న మూవీ ప్రమోషన్స్ విషయంలో కూడా రిలీజ్కి ముందు తగిన సమయం కేటాయిస్తారు. అయితే ప్రస్తుత కాలంలో ట్రెండ్ అవుతున్న రీ రిలీజ్ల పర్వంలో బాహుబలి రెండు పార్ట్లు కలిపి మరోసారి బాహుబలి ఎపిక్ పేరుతో వెండితెర మీద ప్రేక్షకులను పలకరించింది. ఈ రిలీజ్ను కూడా జక్కన్న తనదైన స్టైల్లో ముందుకు తీసుకెళ్లారు. రీ రిలీజ్ ప్రమోషన్స్ కూడా బాహుబలి ప్రభాస్ ని భల్లాల దేవుడు రానాను పట్టుకొచ్చారు జక్కన్న. బాహుబలి రీ రిలీజ్ సందర్భంగా రాజమౌళి, ప్రభాస్, రానా కలిసి చేసిన ఒక ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అలాగే సినిమాకు కావాల్సినంత ప్రమోషన్ కూడా దక్కింది. దీంతో బాహుబలి the epic collections వర్షం కురిపించింది. దీంతో రీ రిలీజ్ కూడా ఇంత డెడికేషన్ ఏంటి స్వామి అంటూ రాజమౌళి నిబద్ధతకు దండాలు పెడుతున్నారు సినీ లవర్స్. మరోవైపు తాజాగా మహేష్ తో చేస్తున్న వారణాసి సినిమాకు కూడా జక్కన్న ప్రమోషన్స్ స్టార్ట్ చేశాడు. కానీ ఈసారి స్టైల్ మార్చాడు. మహేష్ బాబు లాంటి హీరో సినిమా ఈవెంట్ను అన్ని ఛానల్స్ ప్రచారం చేస్తాయి. కానీ ఈ ఈవెంట్ను రాజమౌళి ఎక్స్క్లూజివ్గా జియో హాట్స్టార్కి ఇచ్చేశారు. అలాగే ఈ సినిమా అప్డేట్స్ విషయంలో కూడా కొత్త ఎత్తుగడను ఫాలో అవుతున్నారు. ముందుగా ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు, డైరెక్ట్గా కంటెంట్ వదిలేస్తున్నారు. విలన్ పాత్రధారి సుకుమారన్ ఫస్ట్ లుక్ వచ్చే వరకు దాని గురించి ఎటువంటి సమాచారం లేదు. సంచారి అనే పాట విడుదలపై కూడా ముందుగా ఎటువంటి సమాచారం లేదు. సినిమా సర్కిల్స్లోనే పాట వస్తున్నట్లు చాలా మందికి తెలియదు. అయితే ముందుగా పాట యాపిల్ మ్యూజిక్లో స్ట్రీమ్ అయింది, తర్వాత యూట్యూబ్ వేదికలకు వచ్చింది. కాకపోతే రిలీజ్ అయిన తర్వాత రావాల్సిన రీచ్ వచ్చేసింది. నిజానికి ఇలాంటి పాట వస్తుందంటే ముందుగా ఒక పోస్టర్ వదులుతారు. ఈ మధ్య కాలంలో అయితే చాలా సినిమాలు ప్రోమో రాబోతుందని కూడా పోస్టర్లు వదులుతున్నాయి. అయితే ఇదంతా కాలం చెల్లిన పబ్లిసిటీ అని జక్కన్న ఫీల్ అయ్యారేమో, లేదా వారణాసి లాంటి ప్రాజెక్టుకి ఇలాంటి మూస అవసరం లేదని భావించారేమో. కానీ ఈ సినిమా పబ్లిసిటీ విషయంలో జక్కన్న ఆలోచనలే చాలా భిన్నంగా ఉన్నాయి. అసలే ఈ సినిమాని పాన్ వరల్డ్ అంటూ ముందు నుంచి హైప్ క్రియేట్ చేస్తున్నారు. మరి ఈ సినిమా విషయంలో జక్కన్న ప్రమోషన్స్ ఎలా ఉంటాయో చూడాలి.